ఈ కథలో భట్టి విక్రమార్కుడు గురించి చాలా మందికి తెలుసు, కానీ తన తండ్రి చంద్రవర్ణుడు గురించి చాలా తక్కువ మందికి తెలుసు. చంద్రవర్ణుడికి అనేక విద్యలు తెలుసు, అయినా తృప్తి చెందలేదు. తగిన గురువు కోసం ప్రపంచం అంతా తిరిగాడు, అయినా అతనికి సరైన గురువు దొరకలేదు. అలా తిరిగి అలసిపోయిన అతను ఒక రావి చెట్టు కింద నిద్రిస్తున్నాడు. ఆ చెట్టు పైనే ఉన్న బ్రహ్మరాక్షసుడు అతన్ని చూసి మారువేషంలో వచ్చి, నీకు గురువుగా నీ నుండి నీకు అనేక విద్యలు నేర్పిస్తానని విద్యలు నేర్పించడం మొదలుపెట్టాడు. ఆ విద్యను బోధించే సమయంలో బ్రహ్మరాక్షసుడు అనేక షరతులు పెట్టాడు. వాటిని అన్నింటినీ చంద్రవర్ణుడు అంగీకరించాడు. అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత అతను ఒక వేశ్యను పెళ్లి చేసుకున్నాడు. అదేవిధంగా ఇష్టం లేకపోయినా కూడా మరొక ముగ్గురిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అందులో భట్టి విక్రమార్కుడు తల్లులు కూడా ఉన్నారు. అసలు ఈ నాలుగు పెళ్లిళ్ళు ఎలా చేసుకున్నాడు, రావి చెట్టు మీద ఉన్న రాక్షసుడు ఎవరు అన్నది కథలో తెలుసుకుందాం. నందీపురం అనే చిన్న పట్టణం ఉండేది. అందులో ఉన్న ప్రజలందరూ చాలా సత్ప్రవర్తనతో వ్యాపారం చేస్తూ ఎవ్వరికీ ఏ అన్యాయము హాని చేయకుండా నివసిస్తూ ఉండేవారు. అందులోనే చంద్రవర్ణుడు కూడా నివసించేవాడు. అతను చాలా అందమైనవాడు. అతను 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, ఎన్నో గాథలు చదివినా తృప్తి లేక ఇంకా విద్యా రహస్యాలు తెలుసుకోవాలని తగిన గురువులను వెతుక్కుంటూ ఒక శుభముహూర్తంలో ఇల్లు వదిలి బయలుదేరాడు. ఎన్ని దేశాలు తిరిగినా అతనికి తగిన గురువు కనిపించలేదు. తిరిగి ఇతని దగ్గరే విద్య నేర్చుకుని వారందరూ పాండిత్యాన్ని అభ్యసించేవారు. ఇక చేసేదేమీ లేక నిరాశతో ఇంటికి బయలుదేరాడు. చాలా దూరం నడవడం, తగిన ఆహారం లేకపోవడం, తీక్షణంగా ఎండ కాస్తూ ఉండడం, వీటి వల్ల అతను నడవలేక విపరీతమైన దాహంతో నీటి కోసం వెతుకుతూ ఎంతో కష్టం మీద నడుస్తూ ఉండేవాడు. అలా నడుస్తూ ఉంటే అనుకోకుండా ఒక చెరువు కనిపించింది. అంతే, ఒక్క నిమిషం కూడా అతను ఆలోచించకుండా ఆ చెరువులోకి దూకి స్నానం చేసి అతని దాహం తీర్చుకున్నాడు. అక్కడే ఆ సరస్సు తీరానికి నీడనిస్తున్న ఒక పెద్ద రావి చెట్టును చూశాడు. ఎండ ఎక్కువగా ఉందని భావించి ఆ చెట్టు కిందకు వెళ్లి ఆ చెట్టు వేరు మీద తల పెట్టుకుని నిద్రపోయాడు. మానవ సంచారం లేకపోవడం, నిశ్శబ్దంగానూ ప్రశాంతంగానూ ఉండటం, నీడ పట్టున చల్లగా గాలి వీస్తూ ఉండటం, చక్కని రావి ఆకుల శబ్దం అతనికి గాఢంగా నిద్రపట్టేసింది. ఆ రావి చెట్టు మీద చాలా కాలంగా ఒక రాక్షసుడు నివసిస్తున్నాడు. అతను ఎప్పుడూ ఎవ్వరికీ కనిపించేవాడు కాదు. కానీ ప్రతిరోజు మధ్యాహ్నం అతను మానవ రూపం దాల్చి ఆ చెట్టు దిగి ఆ ప్రాంతం అంతా తిరిగి వచ్చేవాడు. రోజులాగే చెట్టు దిగుతున్న బ్రహ్మరాక్షసుడికి కింద నిద్రపోతున్న చంద్రవర్ణుడు కనిపించాడు. అప్పుడు రాక్షసుడు ఇలా అనుకున్నాడు, తనను చూస్తుంటే బ్రాహ్మణుడిలా ఉన్నాడు. హాయిగా ఈ సరస్సులో స్నానం చేసి దాహం తీర్చుకుని ఈ చల్లగాలికి నిద్రిస్తున్నాడు. నిద్రాభంగం చేయడం మహాపాపం అని అనుకుని అతను వెళ్లిపోయాడు. ప్రాంతమంతా తిరిగి సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి తిరిగి రావి చెట్టు దగ్గరికి వచ్చాడు. ఇంకా నిద్రపోతున్న బ్రాహ్మణుడు కనిపించాడు. అసలు ఇతను ఎవరో, ఇతని కోసం ఎవరు ఇంటి దగ్గర ఆందోళన చెందుతూ ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ ప్రాంతం ప్రమాదమని చెప్పకపోవడం కూడా తప్పే అని నిద్రాభంగం చేసిన పాపం కలిగినా కూడా అతను లేపుదామని ప్రయత్నించాడు. అదే సమయంలో చంద్రవర్ణుడు కళ్ళు తెరిచాడు. తన ముందు నిలబడిన మహాతేజస్వి అయిన బ్రహ్మరాక్షసుని చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ నమస్కరించాడు. అప్పుడు ఆ రాక్షసుడు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎవరివి? నీది ఏ ఊరు? ఎవ్వరూ లేని ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నావు? అసలు నీ జీవితంలో ఏం జరిగింది అని అడిగాడు. చంద్రవర్ణుడు చాలా వినయంగా తన కథను చెప్పాడు. తిరిగి తిరిగి చాలా అలసిపోవడం వల్ల ఒళ్ళు మరిచి నిద్రపోయి తమ రాకను గమనించలేకపోయాను. నా తప్పును క్షమించండి అని ఆ రాక్షసుడిని వేడుకున్నాడు. అతని కథను విన్న రాక్షసుడికి అతనికి విద్యలో ఉన్న ఆసక్తికి ఆశ్చర్యం కలిగింది. చంద్రవర్ణ, నువ్వు చాలా బుద్ధిమంతుడివి. నీకు విద్య నేర్చుకోవాలన్న ఆసక్తి చాలా మెచ్చుకోదగింది. ఎన్నో చదివినా ఇంకా తెలుసుకోవాలని గురువు కోసం దేశ దేశాలు తిరిగావు.
అయినా నీ ప్రయత్నం ఫలించలేదు. నీ మీద నాకు జాలి వేస్తోంది. నువ్వు అడగకుండానే నీకు నా చరిత్ర చెప్పి యోగ్యుడవైన నీకు ఉపకారం చెయ్యాలనుకుంటున్నాను అన్నాడు. మహాప్రసాదం అన్నాడు చంద్రవర్ణుడు. బ్రహ్మరాక్షసుడు తన కథని ఇలా చెప్పాడు. చంద్రవర్ణ, నా రూపం చూసి నన్ను ఒక ఋషిగా అనుకుంటున్నావేమో. నేను అలాంటి గొప్పవాడిని కాదు. ఇది నా అసలు రూపం కానే కాదు. కామరూప విద్య తెలిసిన నేను నువ్వు నన్ను చూసి భయపడతావని మనిషి రూపం ధరించానే తప్ప నా నిజరూపం చాలా భయంకరమైంది. నేను ఒక బ్రహ్మరాక్షసుడిని అని చెప్పాడు. కామరూపం నుంచి పరకాయ ప్రవేశం వరకు సకల విద్యలు నేర్చుకున్న మహా విద్వాంసుణ్ణి. ప్రసిద్ధులైన పండితులందరినీ వాదనలో ఓడించి పేరు ప్రఖ్యాతులు సంపాదించి గర్వంతో మిడిసిపడేవాణ్ణి. నాకు తెలియని విద్య అంటూ ప్రపంచంలో ఏదీ లేదు. నాడు యజ్ఞంలో వేదం జరుగుతున్నప్పుడు నేను ఒక మునివర్యుడి మాట వినక తిరస్కరించి వేళాకోళం చేశాను. అందుకు అతను కోపగించి, నువ్వు విద్యా గర్వంతో తరాతమా భేదాలు తెలుసుకోకుండా నన్ను హేళన చేశావు కనుక బ్రహ్మరాక్షసుడివై ఉండు, నీ విద్య నిరుపయోగమవుగాక అని ఘోరంగా శపించాడు. నా ప్రవర్తనకు సిగ్గుపడి ఆ మునికి నమస్కరించి, మహాత్మా, పాండిత్యం ఉన్న ఉచితానుచితులు పాటించక మిమ్మల్ని చులకన చేశాను. నా అజ్ఞానానికి తగిన ఫలమే సంభవించింది. శాపం విధించారు కనుక అనుభవించక తప్పదు. విచారించి ప్రయోజనం లేదు. నా మీద కరుణ చూపించి నా నేరాలను క్షమించి శాప విమోచనాన్ని అనుగ్రహించండి అని వినయంగా ప్రార్థించాను. అప్పుడు ఆ ఋషి కోపం వదిలి కరుణించి ఇలా చెప్పాడు. నా శాపం అనుభవించక తప్పదు. బ్రహ్మరాక్షసువై కొన్నాళ్లు ఉన్నాక విద్యార్థి అయిన ఉత్తమ బ్రాహ్మణుడు ఒకడు నువ్వు ఉన్న చోటికి తానంతట తానే వస్తాడు. అతనికి నీ చరిత్ర అంతా చెప్పి విద్యా రహస్యాలు ఉపదేశిస్తే నీ రాక్షసత్వం పోతుంది. అప్పటికి నీ ఆయువు కూడా పూర్తయ్యి స్వర్గానికి వెళ్తావు అని చెప్పాడు. అతను నన్ను ఇక్కడ ఉండమన్నాడు. నేను బ్రహ్మ రాక్షసుడనే వచ్చి ఈ రావి చెట్టు మీదే నివసిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలైంది. ముని చెప్పిన బ్రాహ్మణుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాను. నా శాపం తీరే సమయం రాబట్టే దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు. బ్రాహ్మణోత్తమ, ఇదే నా చరిత్ర. ఇంకా నేను చేద్దామనుకునే ఉపకారం చెబుతాను విను. నువ్వు ఏ విద్యలు కోరుకుని దేశ దేశాలు తిరిగి నిరాశ చెందావో ఆ కోరికను నేను నీకు సంపూర్ణంగా సిద్ధింపచేస్తాను. నీకు విద్యాదానం చేసి నేను శాప విముక్తుడనవుతాను. నువ్వు నా దగ్గర చదువుకుంటున్నంత కాలము నేను మానవాకారంతోనే నీకు కనిపిస్తాను అన్నాడు. అది వినగానే చంద్రవర్ణుడికి ఆశ్చర్యం, భయం, సంతోషం అన్నీ ఒకేసారి కలిగాయి. చిట్ట చివరికి ఎలాగో అలాగో ధైర్యం తెచ్చుకుని ఆ రాక్షసుడి ముందు నించుని విద్యలన్నీ బోధించమని వినయంగా అడిగాడు. అతని వినయానికి భక్తికి మెచ్చిన బ్రహ్మరాక్షసుడు, చంద్రవర్ణ, సకల విద్యలు చెబుతాను, కానీ ముందుగా కొన్ని నియమాలు పాటించాలి అన్నాడు. అవి ఏమిటంటే, విద్యాభ్యాసం మొదలుపెట్టిన మొదలు 6 మాసాల పాటు నువ్వు భోజనము నిద్ర మానేయాలి. ప్రతిరోజు ఒక రావి ఆకు మీద పాఠం రాసి నీకు ఇస్తూ ఉంటాను. దాన్ని శ్రద్ధగా చదివి అప్పగించాలి. ఇలా చేస్తే 6 మాసాలలో అన్ని విద్యల యందు నీకు పరిపూర్ణ పాండిత్యం లభిస్తుంది. ఈ నియమాలను పాటించకపోతే నీకు విద్య లభించదు అన్నాడు. ఆ నియమాలు పాటించడానికి చంద్రవర్ణుడికి ధైర్యం చాలలేదు. 6 నెలల పాటు ఆహారము నిద్ర మానేయడం ఎవరితరం? అయ్యా, ఈ వ్రతం ఆచరించలేను, నా కోరిక తీరదు అని బాధపడుతున్నాడు. చంద్రవర్ణ, ఆహార నిద్రలు ఉండవని అధైర్యపడుతున్నావా? దానికి నేను ఒక ఉపాయం చెప్పి నీకు కష్టం లేకుండా చేస్తాను అంటూ బ్రహ్మరాక్షుడు ఒక ఔషధాన్ని తెచ్చి ఇచ్చాడు. దీనిని తిను, ఆకలి, నిద్ర, దాహం, శ్రమ ఏమీ ఉండవు. అంతేకాదు ఉత్సాహంగా ఉంటావు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషిస్తూ ఆ ఔషధాన్ని భుజించాడు. ప్రతిరోజు పాఠం చెప్పే సమయానికి రాక్షసుడు చెట్టు దిగి చెరువులో స్నానం చేసి తన విధులను నిర్వర్తించుకుని అతనికి కొత్త పాఠం చెప్పి పోయేవాడు.
అప్పుడు తప్ప మిగిలిన సమయంలో ఎప్పుడూ కనిపించేవాడు కాదు. అతను శ్లోకాలు రాసిచ్చిన రావి ఆకులు తీసుకుని పాఠం అప్పగించి వాటి అర్థము రహస్యాలు తెలుసుకునేవాడు. అలాగా 6 నెలల్లో చంద్రవర్ణుడు పట్టుదలతో బ్రహ్మరాక్షసుడి నుండి విద్యను గ్రహించి అసమాన పాండిత్యాన్ని సంపాదించాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు, చంద్రవర్ణ, నాకు తెలిసిన సర్వము బోధించి నిన్ను గొప్ప పండితుడిని చేశాను. 6 మాసాల గడువు కూడా పూర్తయింది. నా వల్ల నీకు విద్య లభించింది. నీ వల్ల నాకు శాప విముక్తి లభించింది. ఇక నేను ఈ రూపం విడిచి దివ్య దేహంతో స్వర్గానికి వెళ్ళిపోతాను. నువ్వు నీ ఊరి వెళ్ళి వివాహం చేసుకుని సంతానాన్ని ఐశ్వర్యాన్ని పొంది హాయిగా జీవించు అని ఆశీర్వదించాడు. చంద్రవర్ణుడు ఎంతో భక్తితో గురువుకి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. ఎప్పుడు అయితే అతనికి విద్యాభ్యాసం పూర్తయిందో అప్పటితో అతనికి బ్రహ్మరాక్షసుడు ఇచ్చిన ఔషధి మహిమ అంతరించి ఇంతకు ముందులా ఆకలి దప్పికలు కలగడం ప్రారంభించాయి. బ్రహ్మరాక్షసుడు రాసి ఇచ్చిన రావి ఆకుల అన్నింటినీ మూటగట్టి చంకలో పెట్టుకుని ఊరికి బయలుదేరాడు. అతను ఎక్కడా ఆగకుండా చాలా దూరం ప్రయాణం చేస్తూ కన్యాకుబ్జం అనే పట్టణం చేరాడు. ఒక వీధిలో అందమైన భవనం కనిపించింది. ఎవరిది అని అడగకుండా లోపలికి ప్రవేశించాడు. అక్కడ ఎవ్వరూ మనుషులు కనిపించలేదు. ఇది ఎవరో ధనవంతుల భవనం అయి ఉంటుంది. అయితే ఏం, కొంతసేపు విశ్రాంతి తీసుకుని నీరసం తగ్గాక తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అనుకుని ఆ రావి ఆకుల మూటని తలగడలా చేసుకుని శరీరాన్ని వాల్చాడు. 6 నెలల నుంచి నిద్ర లేకపోవడం, ప్రయాణంలో చాలా అలసిపోవడంతో అతనికి ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది. చంద్రవర్ణుడు నిద్రపోతున్న ఇల్లు నగరంలో ప్రసిద్ధి చెందిన చాలా డబ్బులు ఉన్న ఒక వేశ్య భవనం. తరువాత ఏం జరిగిందనే విషయం తర్వాత వచ్చే వీడియోలో తెలుసుకుందాం.